ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువు గారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ కష్టాలన్నీ కూడా 3 రోజులలో ముగియబోతున్నాయి. గురువారం రోజున పెద్ద శుభవార్త నీ చెవిన పడబోతుంది. ఇది నీ కంట పడిన వెంటనే చూడు తల్లి, నా మీద నమ్మకంతో భద్రకాళి అమ్మవారిని తాకు తల్లి, నీకు తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ భద్రకాళి అమ్మవారిని తాకండి. ఎటువంటి శుభవార్త బాబాగారు మనకు చెప్పబోతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, గురువారం అయితే 3 రోజుల్లో ఉంది. అంటే మీరు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా ముగింపు పలకబోతుంది. ఇన్ని రోజులు కూడా మీరు ఏదైతే కష్టాన్ని అనుభవిస్తున్నారో, దేని గురించి అయితే బాధపడుతున్నారో అవి మీ కర్మఫలంగా అనుభవిస్తున్నారు. వాటి నుంచి అయితే మీకు విముక్తి కలగబోతుంది. ఈ కష్టం వలన నువ్వు ఎంత క్షోభని అనుభవిస్తున్నావో నాకు తెలుసు తల్లి. ప్రతి క్షణము కూడా కన్నీరును కారుస్తూ నా బాధ నీకు కనపడటం లేదా బాబా అని అడిగినప్పుడు ప్రతిదీ కూడా నేను వింటున్నానమ్మా. కష్టం తీరే రోజు రానే వచ్చింది తల్లి. ఇంత కష్టపడుతున్నాను, ఇంత బాధపడుతున్నాను, నా కష్టం తీరే రోజు రాదా బాబా అని ప్రతి క్షణము కూడా నన్ను అడుగుతున్నావు కదమ్మా. నీ బాధ అంతా కూడా నేను చూస్తూనే ఉన్నాను తల్లి. నిమిత్తంగా నీ కష్టమంతా కూడా తొలగిపోతుందమ్మా. ఈ కష్టం నీకు రావటం వలన నీలో ఆత్మస్థైర్యాన్ని, ఆత్మబలాన్ని రోజు రోజుకి తగ్గించుకుంటున్నావు తల్లి. ప్రతి క్షణము కూడా క్షోభను అనుభవిస్తూ నీ మనోధైర్యాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు ప్రతి క్షణము కూడా కన్నీరు పెట్టుకుని బాధపడుతూ కూర్చోవద్దు తల్లి. ఇది నీ కర్మఫలంగా నువ్వు అనుభవిస్తున్న కష్టం. ఇది కేవలం నీ పరీక్షాకాలం తల్లి. చిన్నపిల్లలు పరీక్షలు వచ్చినప్పుడు ఎంతో కంగారు పడిపోతారు. చదవటానికి ఏకాగ్రత ఉండదు. పరీక్షలు ఎలా జయించాలి, పరీక్షల్లో ఎలా ఫలితం పొందాలి అని కంగారు పడుతూ ఉంటారు. కానీ పరీక్షల టైంలో కొంచెం ఓపిక పట్టి ఏకాగ్రతగా చదివితే అందరూ కూడా మంచి మార్కులతోటి మంచి ర్యాంకులో పాస్ అవుతారు. నీ విషయంలో కూడా అదే జరుగుతుందమ్మా. కష్టం వచ్చింది కదా అని ఏడుస్తూ కూర్చోకుండా ఈ కష్టాన్ని నేను ఎలా అధిగమించాలి, ఏం చేస్తే ఈ కష్టం నుండి బయటపడగలను, ఎలా నేను ఈ కష్టాన్ని తొలగించుకోవాలి, నా వాళ్ళందరినీ ఎలా ఆనందంగా చూసుకోవాలి అని ఆలోచించాలి. కానీ కష్టం వచ్చింది అని ఏడుస్తూ కూర్చోకూడదు తల్లి. నేను ఎంతో కష్టపడుతున్నాను, మీరేమైనా నా కష్టాన్ని ఓదారుస్తారా, నా కష్టాన్ని మీరు తీరుస్తారా అని అనుకోకు. నీ రక్త సంబంధీకులు, నీ తోడబుట్టిన వారు, నీ బంధుమిత్రులు ఎవరైనా నీ కష్టం ఏమిటి అని అడిగినప్పుడు తప్పకుండా నీ కష్టాన్ని వారితో పంచుకో అమ్మా. నీ కష్టభారాన్ని రోజు రోజుకి మోస్తూ నువ్వు మరింతగా కృంగిపోతున్నావు. నువ్వు నీ బాధని నీ వారితో పంచుకుంటే కొంచెమైనా నీ బాధ అనేది తగ్గుతుంది తల్లి. నువ్వు నాకు చెబుతున్నావు, నువ్వు అంటున్న ప్రతి మాట నేను వింటున్నాను, నువ్వు పడుతున్న ప్రతి బాధ నేను చూస్తున్నాను. అందుకే నీ కష్టాన్ని నేను తీర్చబోతున్నాను తల్లి. ఈ లోపన నీ మనోధైర్యం పెంచుకోవటం కోసం, నీ ఆత్మస్థైర్యం పెంచుకోవటం కోసం ఈ లోపన నీ కష్టాన్ని నీ కుటుంబ సభ్యులతో పంచుకో అమ్మా. నిన్ను బాధ పెట్టి, నిన్ను కష్టపెట్టి వారు సంతోషంగా ఉన్నారు బాబా అని నువ్వు నాతో చెప్తున్నావు కదమ్మా. ఎప్పుడైతే నీ కన్నీరు నేల మీద రాలుతుందో ఆ క్షణమే వారికి కష్టాలు మొదలవుతాయమ్మా. నిన్ను బాధ పెట్టి వారేమీ సుఖపడరు. ఈ కలికాలంలో ఎవరు ఎటువంటి కర్మ అనుభవించాలో అన్నీ కూడా ముందుగానే రాసిపెట్టాను తల్లి. నువ్వు దేనికి కూడా దిగులు పడవద్దు. నువ్వు ఎంతో నమ్మకంతో, ఎంతో భక్తితోటి ఏకాగ్రతగా నా ముందు దీపం పెట్టు తల్లి. ఆ దీపం వెలిగే నీ జీవితంలోకి వెలుగు వస్తుంది. గురువారం రోజున పెద్ద శుభవార్త వింటావు. నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి గురువారం రోజే నీకు మంచి రోజులు మొదలవుతాయి తల్లి. ఈ లోపున నువ్వు చేయవలసింది ఒకటే తల్లి, నీ నోటితోటి ఏ ఒక్కరిని కూడా దూషించకుండా ఉండమ్మా. నువ్వు బాధలో ఉన్నావని ఆ బాధని ఎదుటివారిపై కోపంగా చూపించకు. శ్రద్ధ సబూరితో ఉండు, కొద్దిగా ఓపిక సహనంతో ఉండమ్మా.
నీ మాటలతోటి ఎదుటివారిని దూషించటం కానీ కోప్పడటం కానీ అస్సలు చేయవద్దు తల్లి. నీ పిల్లల మీద కూడా ఎప్పుడూ చేసుకోవద్దమ్మా. నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావు, నువ్వు నా బిడ్డవి. నీ బాధ నాకు అర్థమవుతుందమ్మా. నువ్వు సంతోషంగా ఉంటే ఆనందించే వారిలో మొదటివాడిని నేనే తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా నీ బంధంతో కలిసి జీవించాలి అని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటానమ్మా. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా నీ చేయి వదలను. నీవైతే ఇప్పుడు చాలా బాధలో ఉన్నావు. నువ్వు ఇన్ని బాధలు ఇన్ని రోజులు అనుభవించావు. నీ బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోయే సమయం వచ్చేసింది తల్లి. దేని గురించి కూడా దిగులు పడవద్దు. ఇన్ని రోజులు సమయం తీసుకున్నావేంటి బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. ఇదంతా కూడా నీ పూర్వజన్మలో నీకు తెలిసి తెలియక చేసిన పనుల వల్ల ఇదంతా కూడా నువ్వు అనుభవించవలసి వచ్చింది. ఇది కేవలం నీకు పరీక్షాకాలం మాత్రమే తల్లి. ఈ పరీక్షాకాలాన్ని దాటుకుని మనోనిబ్బరంతో, మనోధైర్యంతో, మనోస్థైర్యంతో నువ్వు ముందు అడుగు వేసినప్పుడే నువ్వు సంతోషంగా జీవించగలుగుతావు తల్లి. బాధలు వచ్చాయని, సమస్యలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే సమస్యలు, కష్టాలు మన నుంచి దూరంగా పోవు తల్లి. ఈ కష్టాలు ఎలా పోతాయి, ఈ కష్టాల నుండి నేను ఎలా విముక్తి పొందుతాను అని ఆలోచించాలి తప్ప ఏడుస్తూ కూర్చుంటే నీ కష్టం నీ నుండి దూరంగా పోతుందా ఒక్కసారి చెప్పు తల్లి. నీ మనసుని క్షోభ పెట్టుకోవటం వలన నువ్వు అనారోగ్యానికి గురవుతున్నావు. నువ్వు అనారోగ్యం పాలైతే నీ కుటుంబం అంతా కూడా అల్లాడిపోతుందమ్మా. నువ్వు బాధపడటమే కాకుండా నీ భర్తని, నీ తల్లిదండ్రుల్ని, నీ బిడ్డల్ని, నీ అత్తమామలు అందరూ కూడా బాధపడుతున్నారు. నీకు కష్టం ఉంది అని నాకు తెలుసు, నేను కాదు అనను. కానీ కష్టంలో కూడా మనోనిబ్బరంగా ఉండటమే నువ్వు నేర్చుకోవాలి తల్లి. నువ్వు ఈ 3 రోజులు కూడా నాకు దీపారాధన చేయి తల్లి. నీ కష్టాన్ని ఎలా అధిగమించాలి అని అనుకుంటున్నావు నువ్వు నాతో చెప్పు తల్లి. నీ కష్టాన్ని తొలగించేందుకే ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. తప్పకుండా గురువారం రోజున నువ్వు శుభవార్త వింటావు తల్లి. ఆనందంగా నవ్వుతూ ఉండు. కష్టాలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు తల్లి. ఈ లోకంలో ప్రతి జీవికి కూడా కష్టాలు ఉంటాయి. ఎందుకు బాబా నన్ను బాధ పెట్టిన వారు సంతోషంగానే ఉన్నారు కదా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. ప్రతి వారికి కూడా వారికి ఉండే కష్టం వారికి ఉంటుంది. ప్రతి జీవి కూడా వారి వారి కర్మలను అనుసరిస్తూ వారు కష్టాలు అనుభవిస్తున్నారు. ఎవరికీ కష్టం లేదు అని నువ్వు ఎలా అనుకుంటున్నావు తల్లి? ఎవరికి ఉండే కష్టం వారికి ఉంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, నిన్ను బాధ పెట్టిన వారు మాత్రం తప్పకుండా వారు చేసిన తప్పుకి తగిన శిక్ష అనుభవించే తీరబోతున్నారు.
నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. నువ్వు కేవలం ఎవరిని దూషించకుండా, ఎవరిని తిట్టకుండా ధైర్యంగా మౌనంగా ఉండు తల్లి. అదే నీకు శ్రీరామ రక్ష. శ్రద్ధ సబూరితో ఉండమ్మా, నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.